Welcome to Teachers Academy. This is MV Narayana. ఈరోజు మనము ఫంక్షన్స్లో భాగంగా డొమైన్ అండ్ రేంజ్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ మనము ఫంక్షన్స్ని అబ్జర్వ్ చేసినట్లయితే ఎఫ్ అనే ఫంక్షన్ డిఫైన్ చేస్తున్నాము. ఇక్కడ ఏ అనే సెట్ తీసుకుంటున్నాము, అందులో A B C D. Next B అనే సెట్లో 1 2 3 4 5 6 7 తీసుకుంటున్నాం. ఇక్కడ మనము f from A to B is a function. మనం ఇక్కడ f from A to B is a function అని చెప్పినప్పుడు ఏని మనం ఎలా తీసుకుంటామంటే డొమైన్గా తీసుకుంటాం, డొమైన్. బిని ఎలా తీసుకుంటామంటే కోడొమైన్గా తీసుకుంటాం, కోడొమైన్. ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే f of A equal to 2, f of B equal to 1, f of C equal to 3, f of D equal to 3. అంటే ఏలో ఉన్నటువంటి ఎలిమెంట్స్ బిలో ఉన్నటువంటి ఎలిమెంట్స్తో ఏవైతే రిలేషన్ కలిగి ఉంటాయో వాటిని మనం రేంజ్గా తీసుకుంటాం. ఇప్పుడు రేంజ్ ఆఫ్ ఎఫ్ అంటే range of f equal to 1 2 3. మరలా ఒకసారి చూడండి, డొమైన్ల వాల్యూస్ ఎలా ఉంటాయంటే ABCD. కోడొమైన్ల వాల్యూస్ ఎలా ఉంటాయి? 1 2 3 4 5 6 7. రేంజ్ల వాల్యూస్ ఎలా ఉంటాయి? ఏదైతే రిలేషన్ కలిగి ఉంటుందో ఆ నెంబర్స్ మాత్రమే తీసుకుంటాం, అంటే ఆ వాల్యూస్ మాత్రమే తీసుకుంటాం. 1 2 3 అలా తీసుకుంటాం. Next y equal to f of x అనే ఫంక్షన్ తీసుకున్నట్లయితే ఎక్స్ వాల్యూస్ అన్నింటినీ మనము డొమైన్ అంటాం. ఎక్స్ వాల్యూస్ని సబ్స్టిట్యూట్ చేయగా వచ్చే వాల్యూస్ why వాల్యూస్ని రేంజ్ అంటాం. అంటే ఏదైనా మనం ఒక ఫంక్షన్ తీసుకున్నట్లయితే y equal to f of x అనే ఫంక్షన్ తీసుకున్నట్లయితే ఎక్స్ ప్లేస్లో సబ్స్టిట్యూట్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి వాల్యూస్ అన్నింటినీ మనం ఏమంటామంటే డొమైన్ అంటాం. ఆ వాల్యూస్ని సబ్స్టిట్యూట్ చేయగా వచ్చినటువంటి వాల్యూస్ని మనం రేంజ్గా తీసుకుంటాం. అంటే ఇక్కడ అర్థమేంటి? Domain all possible input values, range all possible output values. Suppose మనం ఇక్కడ ఒక మిషన్ తీసుకున్నట్లయితే ఎక్స్ స్క్వేర్ ప్లస్ 1, ఇక్కడ మనము ఎక్స్ ప్లేస్లో 1 అనే వాల్యూ తీసుకున్నాం. 1 అనే వాల్యూ ఇక్కడ సబ్స్టిట్యూట్ చేసినట్లయితే మనకు వచ్చే వాల్యూ ఏంటి? 1 స్క్వేర్ ప్లస్ 1, 2 అనే వాల్యూ వచ్చేస్తుంది. సపోజ్ ఇక్కడ మనం 2 అనే వాల్యూ తీసుకున్నాం అనుకోండి, 2 స్క్వేర్ ప్లస్ 1 అంటే 5 అవుతుంది. అంటే ఇక్కడ ఎక్స్ ప్లేస్లో తీసుకున్నట్టు వాల్యూస్ అన్నీ కూడా డొమైన్ అవుతాయి. ఇక్కడ మనకి వై ప్లేస్లో వచ్చే వాల్యూస్ అన్నీ కూడా మనకేమవుతుందంటే రేంజ్ అవుతుంది, రేంజ్ అవుతుంది. ఇక్కడ మనము కొన్ని కండిషన్స్ ఉన్నాయి, ఆ కండిషన్స్ చూద్దాం. సపోజ్ మనము x square minus 3x plus 2 equal to 0 అని తీసుకున్నట్లయితే మనం దీన్ని ఎలా ఫ్యాక్టర్స్గా రాయొచ్చు? X minus 1 into x minus 2 equal to 0గా రాసుకోవచ్చు. అంటే x minus 1 equal to 0 or x minus 2 equal to 0, x equal to 1 or x equal to 2. అంటే ఇక్కడ మనకి ఈక్వల్ టు 0 ఉన్నట్లయితే క్లియర్గా 1 2 ఆన్సర్స్ అని చెప్పొచ్చు. అలా కాదు, లెస్ దాన్ 0 ఉన్నట్లయితే పరిస్థితి ఏంటి, less than or equal to 0 ఉంటే పరిస్థితి ఏంటి, గ్రేటర్ దాన్ 0 ఉంటే పరిస్థితి ఏంటి, greater than or equal to 0 ఉంటే పరిస్థితి ఏంటి. మీరు ఒకటే ఇక్కడ ఏంటంటే లెస్ దాన్ కనిపించినట్లయితే లైస్ బిట్వీన్ మధ్య ఉంటుంది అని చెప్తాం. Greater than or equal to తీసుకున్నట్లయితే డస్ not lies between మధ్య ఉండదు అని రాస్తాం. దాన్నే మనం ఎలా రాస్తామంటే x values x belongs to 1, 2. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయాలి, లెస్ దాన్ ఉన్నట్లయితే ఓపెన్ బ్రాకెట్ తీసుకుంటాం. Less than or equal to x belongs to 1, 2 closed bracket తీసుకుంటాం. Greater than does not lies between x belongs to అంటే 1కి 2కి మధ్యలో ఉండదు, అంటే 1 కంటే తక్కువ ఉంటుంది లేదా 2 కంటే ఎక్కువ ఉంటుంది. 1 కంటే తక్కువ అంటే ఎలా రాస్తాము? Minus infinity 1 union 2 to infinity open bracket తీసుకుంటాము. అంటే ఇక్కడ మనకి యూనియన్ మైనస్ ఇన్ఫినిటీ నుంచి 1 వరకు ఉంటాయి, 2 నుంచి ఇన్ఫైనైట్ వాల్యూస్ వరకు ఉంటాయి. దీన్ని ఇంకా ఎలా రాయొచ్చు అంటే x belongs to R minus 1, 2, R minus 1, 2. Next ఇక్కడ చూడండి, x belongs to greater than or equal to అంటే does not lies between minus infinity 1 close bracket y open bracket union 2 to infinity open bracket close bracket. దీన్నే మనం ఇంకో విధంగా ఎలా రాస్తామంటే x belongs to Or minus 1, 2. మనం ఇక్కడ క్లోజ్ బ్రాకెట్ తీసుకున్నామంటే ఇక్కడ ఓపెన్ బ్రాకెట్ తీసుకున్నాం. మరి ఓపెన్ బ్రాకెట్ క్లోజ్ బ్రాకెట్ అంటే ఏంటి? సపోజ్ ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఫ్లవర్ బ్రాకెట్లో తీసుకుంటాం 1, 2, ఓపెన్ బ్రాకెట్లో 1, 2, క్లోజ్డ్ బ్రాకెట్లో 1, 2. అంటే ఇక్కడ ఈ బ్రాకెట్లో మనం 1, 2 తీసుకున్నట్లయితే 1, 2 అనే వాల్యూస్ మాత్రమే తీసుకుంటాం. ఇక్కడ 1, 2 ఓపెన్ బ్రాకెట్లో తీసుకున్నట్లయితే 1, 2 అనే వాల్యూస్ని తీసుకోకుండా మిడిల్లో ఉన్నటువంటి వాల్యూస్ని తీసుకుంటాం. నెక్స్ట్ 1, 2 క్లోజ్డ్ బ్రాకెట్లో తీసుకున్నట్లయితే 1, 2 వాల్యూస్తో పాటుగా మిడిల్లో ఉన్న వాల్యూస్ కూడా తీసుకుంటాము. అది ఈ బ్రాకెట్స్ యొక్క అర్థం అన్నమాట. మనం ఇక్కడ డొమైను రేంజ్ తెలుసుకోవడానికి less than or equal to గమనించినట్లయితే lies between, greater than or equal to గమనించినట్లయితే డస్ not lies between, మధ్య ఉంటుంది మధ్య ఉండదు అనేది గమనించాలన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు మనం కొన్ని కండిషన్స్ అబ్జర్వ్ చేద్దాం. F of x equal to 1 by g of x, that implies g of x is not equal to 0. అంటే బైలో వాల్యూ 0 కావడానికి అవకాశం లేదు. Next f of x equal to square root of g of x, that implies root లోపల ఉన్నటువంటి వాల్యూస్ ఎప్పుడూ కూడా 0 అయినా అయి ఉండాలి లేదా పాజిటివ్ వాల్యూస్ అయినా అయి ఉండాలి. అంటే ఎలా రాయొచ్చు ఇది మనము? G of x greater than or equal to 0గా రాస్తాం. Next f of x equal to 1 by square root of g of x. Root లోపల ఉన్న వాల్యూని మనం గమనించినట్లయితే g of x greater than or equal to 0, కానీ బైలో ఉంది కదా, అంటే ఎలా రాసుకుంటాం ఇక్కడ? G of x greater than 0. Next f of x equal to log of g of x. Log values ఎప్పుడూ కూడా పాజిటివ్ వాల్యూస్గా తీసుకుంటాం. అంటే that implies g of x greater than 0. మనకు బైలో ఉన్నట్లయితే not equal to 0, root లోపల ఉన్నట్లయితే greater than equal to 0, greater than or equal to 0. బైలో root of g of x ఉన్నట్లయితే g of x greater than 0, లాగర్థమ్స్లో కనిపించినట్లయితే g of x greater than 0గా తీసుకుంటాం. ఇప్పుడు మనం కొన్ని ప్రాబ్లమ్స్ చూద్దాం. ఫస్ట్ వన్ చూడండి, find the domain of the following real valued functions. Domain f of x equal to 2x square minus 5x plus 7 by x minus 1 into x minus 2 into x minus 3. ఇక్కడ మనం ఎఫ్ ఆఫ్ ఎక్స్ని ఎలా డిఫైన్ చేస్తామంటే బైలో ఉన్న వాల్యూ అనేది 0కి ఈక్వల్ కాకూడదు. అంటే ఎలా రాస్తాం ఇక్కడ? X minus 1 into x minus 2 into x minus 3 is not equal to 0.
అంటే x minus 1 is not equal to 0 and x minus 2 is not equal to 0, x minus 3 is not equal to 0. అంటే x is not equal to 1, x is not equal to 2, x is not equal to 3. అంటే మనం x values అనేవి రియల్ నెంబర్ సెట్లో ఉన్నటువంటి అన్ని వాల్యూస్ని తీసుకోవచ్చు, కానీ 1, 2, 3 అనే వాల్యూస్ని సబ్స్టిట్యూట్ చేయడానికి అవకాశం లేదు. కాబట్టి ఇక్కడ మనకు డొమైన్ ఏమవుతుందంటే x belongs to R minus 1, 2, 3. X belongs to R minus 1, 2, 3, ఇదే డొమైన్ అవుతుంది అనమాట. ఓకేనా? ఈజీ. మీరు ఈ ప్రాబ్లం చేయకుండానే బైలో ఉన్న వాల్యూస్ని అబ్జర్వ్ చేసినట్లయితే 1, 2, 3 అంటే రియల్ నెంబర్ సెట్లో నుంచి 1, 2, 3 వాల్యూస్ని తీసేసినట్లయితే అదే మనకి డొమైన్ అవుతుంది. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, బైలో ఉన్న వాల్యూ అనేది 0కి ఈక్వల్ కాకూడదు. అంటే x square minus 1 into x plus 3 is not equal to 0. X square minus 1, a square minus b square, a plus b into a minus b. అంటే x plus 1 into x minus 1, x plus 3 is not equal to 0, x plus 1 is not equal to 0, x minus 1 is not equal to 0, x plus 3 is not equal to 0. So x is not equal to minus 1, x is not equal to 1, x is not equal to minus 3. అంటే ఇక్కడ అర్థం ఏంటి? రియల్ నెంబర్ సెట్లో ఉన్నటువంటి అన్ని వాల్యూస్ని తీసుకోవచ్చు, కానీ మనము -1, 1, -3 అనే వాల్యూస్ని తీసుకోవడానికి లేదు. అంటే ఇక్కడ డొమైన్ ఏమవుతుంది మనకి? X belongs to R minus -1, 1, -3 అవుతుంది అనమాట. R minus -1, 1, -3 అవుతుంది. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. Square root of 4x minus x square. Root లోపల ఉన్నటువంటి వాల్యూ నెగిటివ్ అవ్వడానికి అవకాశం లేదు. అలా నెగిటివ్ అయినట్లయితే అది కాంప్లెక్స్ నెంబర్స్గా తీసుకుంటాము. కాకపోతే ఇక్కడ మనం ఏం చేస్తాము, 4x minus x square ఎలా డిఫైన్ చేస్తామంటే f of x is defined as 4x minus x square greater than or equal to 0. మనం ఆల్రెడీ ముందు కండిషన్ చెప్పుకున్నాం కాబట్టి ఇలా రాస్తాం, 4x minus x square greater than or equal to 0. మైనస్తో multiply చేసినట్లయితే ఎక్స్ స్క్వేర్ మైనస్ 4x, మైనస్తో మల్టిప్లై చేయడం వల్ల ఈ greater than or equal to ఏమవుతుందంటే less than or equal to అవుతుంది, less than or equal to 0. మరి ఇక్కడ ఎక్స్ కామన్ రాస్తాను, X minus 4 less than or equal to 0. X values జనరల్గా ఈక్వల్ టు 0 ఉన్నట్లయితే ఎలా రాయొచ్చు? 0 are 4. కానీ less than or equal to ఉండడం వల్ల ఏం చెప్పాము? Lies between, x lies between 0 and 4. అంటే మనం ఇక్కడ x belongs to lies between 0, 4. ఇక్కడ less than or equal to ఉండడం వల్ల క్లోజ్డ్ బ్రాకెట్ తీసుకుంటాం. మీకు ఎగ్జామ్లో క్లోజ్డ్ బ్రాకెట్ ఉంటుంది, ఓపెన్ బ్రాకెట్ ఉంటుంది, ఒకవైపు ఓపెన్ ఒకవైపు క్లోజ్డ్ అలా ఉంటుంది. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయాలి. X belongs to 0, 4. Domain ఏమవుతుంది? Domain 0, 4, 0, 4 అవుతుంది. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. Square root of 1 minus x square. మనం already square root of 1 minus x square ఉన్నట్లయితే greater than or equal to రాస్తాం. బైలో ఉండడం వల్ల గ్రేటర్ దాన్ మాత్రమే రాస్తాం. X 1 minus x square greater than 0. F of x is defined as 1 minus x square greater than 0. మైనస్తో multiply చేస్తామనుకోండి, x square minus 1 less than 0. ఏ ఫామ్లో ఉంది? A square minus b square, a plus b into a minus b. X plus 1 into x minus 1 less than 0. ఇక్కడ మనకు ఎక్స్ వాల్యూస్ ఎలా రాయొచ్చు మనము? -1 1 -1 1గా తీసుకున్నట్లయితే లెస్ దాన్ ఉండడం వల్ల లైస్ బిట్వీన్ మధ్య ఉంటుంది అని చెప్తాం. అది ఎలా? X belongs to -1, 1 open bracket తీసుకున్నాం. మనం అంతకుముందు ప్రాబ్లంలో క్లోజ్ బ్రాకెట్ తీసుకున్నాం. ఎందుకని? ఇక్కడ less than or equal to ఉండడం వల్ల క్లోజ్ బ్రాకెట్ తీసుకున్నాం. మరి ఇక్కడ ఓపెన్ బ్రాకెట్ తీసుకున్నాం. లెస్ దాన్ మాత్రమే ఉంది, ఆర్ ఈక్వల్ టు ఉంటే క్లోజ్ బ్రాకెట్ తీసుకుంటాం, ఈక్వల్ టు లేదు కాబట్టి ఓపెన్ బ్రాకెట్ తీసుకుంటాం. ఇక్కడ డొమైన్ ఏమవుతుంది? Domain -1, 1. Next problem చూద్దాం. Square root of x square minus 25. F of x is defined as x square minus 25 greater than or equal to 0. A square minus b square formula use చేసినట్లయితే x plus 5 into x minus 5 greater than or equal to 0. X values మనం జనరల్గా -5 5గా రాస్తాము. మన greater than or equal to ఉంటే డస్ not lies between, మధ్య ఉండదు. మధ్య ఉండదు అంటే ఎలా రాస్తాము? ఎక్స్ బిలాంగ్స్ టు -5 కంటే తక్కువ వాల్యూస్ ఉంటాయి, 5 కంటే ఎక్కువ వాల్యూస్ ఉంటాయి. అంటే minus infinity to -5, close bracket. Greater than or equal to ఉంది కాబట్టి క్లోజ్. ఇన్ఫినైట్ వాల్యూ మనం డిఫైన్ చేయలేం కదా, అందుకని open bracket. Union 5 to infinity, open bracket close bracket. దీన్నే మనం ఎలా రాయొచ్చు? R minus -5, 5 Open bracket. మనం ఇక్కడ క్లోజ్ బ్రాకెట్ తీసుకున్నామంటే ఇక్కడ ఓపెన్ బ్రాకెట్ తీసుకుంటాం. ఇది మనం ఎలా తీసుకోవచ్చు? మనం డొమైన్గా తీసుకోవచ్చు. డొమైన్ మరలా ఒకసారి అబ్జర్వ్ చేయండి అమ్మా. X square minus 25 greater than or equal to 0. దీన్ని ఎలా రాస్తాం? X plus 5 into x minus 5 greater than or equal to 0. దీన్ని మనము వాల్యూస్ మనం తీసుకున్నట్లయితే -5 5 greater than or equal to ఉండడం వల్ల డస్ not lies between అని చెప్తాము. అంటే -5 కంటే తక్కువ, 5 కంటే ఎక్కువ. అంటే -5 ఇన్ఫినిటీ -5 యూనియన్ 5 ఇన్ఫినిటీ. దీన్ని ఇంకో విధంగా ఎలా రాస్తాం? R minus of -5 comma 5. దీన్ని మనం డొమైన్గా తీసుకుంటాం. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. లాగ్ ఆఫ్ బైలో ఉన్నట్లయితే ఫస్ట్ అది log of 2 minus x is not equal to 0, అంటే 0 అనేది కాకూడదు. ఇక్కడ మనకు బేస్ లేదు కాబట్టి ఈగా తీసుకుంటాం. నెక్స్ట్ ఇది లాగర్థమ్స్లో ఉంది కాబట్టి 2 minus x greater than 0, 2 minus x greater than 0 అంటే మనం లాగ్ని డిఫైన్ చేస్తే ఎలా డిఫైన్ చేస్తాం? 2 minus x is not equal to e power 0 అంటే 2 minus x is not equal to e power 0, any power 0 equal to 1. X ఇటు తీసుకురండి, 1 ఇటు తీసుకురండి. 2 minus 1 is not equal to x అంటే 1 is not equal to x. X value అనేది 1 కావడానికి అవకాశం లేదు. నెక్స్ట్ ఇక్కడ చూద్దాం. 2 greater than x, 2 greater than x. X values అన్నీ కూడా ఎలా ఉంటాయి? 2 కంటే తక్కువగా ఉంటాయి. చూద్దాం. 2 1 0 -1 ఇలా రాసుకున్నట్లయితే ఎక్స్ వాల్యూస్ అనేవి 2 కంటే తక్కువగా ఉంటాయి. కానీ అందులో ఏమి ఉండకూడదు? 1 అనేది ఉండకూడదు. ఇప్పుడు మనం ఎక్స్ బిలాంగ్స్ టు ఎలా రాయొచ్చు? ఎక్కడి వరకు ఉంటుందంటే మైనస్ ఇన్ఫైనైట్ వాల్యూస్ వరకు ఉండొచ్చు. X belongs to minus infinity to 2 2 అనేది కూడా ఉంటుంది. కానీ ఏ వాల్యూ ఉండదంటే 1 అనే వాల్యూ ఉండదు. మనకు మైనస్ ఇన్ఫినిటీ నుంచి 2 వాల్యూస్ వరకు తీసుకోవచ్చు, కానీ అందులో ఏముండదు? 1 అనే వాల్యూ ఉండదు. మనం ఇక్కడ డొమైన్ ఎలా రాస్తామంటే minus infinity to 2 minus 1 ఇలా తీసుకున్నట్లయితే మనము ఈ ఫంక్షన్కి డొమైన్గా రాయొచ్చు. Next one, square root of 2 plus x plus square root of 2 minus x by x. F of ఎక్స్ని ఎలా డిఫైన్ చేస్తామంటే 2 plus x greater than or equal to 0. Next 2 minus x greater than or equal to 0 comma బైలో X value 0 కావడానికి అవకాశం ఉంది. X is not equal to 0, x is not equal to 0. మరి ఇది ఎలా రాస్తాము? X greater than or equal to -2, అంటే 2 greater than or equal to x. ఇక్కడ ఎక్స్ వాల్యూస్ అనేవి -2 కంటే ఎక్కువ, ఇక్కడ ఎక్స్ వాల్యూస్ అనేవి 2 కంటే తక్కువ. మనం కాంబినేషన్లో అబ్జర్వ్ చేసినట్లయితే 0 1 2 -1 -2, -2 కంటే ఎక్కువ, 2 కంటే తక్కువ, -2 కంటే ఎక్కువ, 2 కంటే తక్కువ. అందులో ఏమి ఉండకూడదు? 0 అనేది ఉండకూడదు. అంటే ఇప్పుడు మనం ఎలా తీసుకోవచ్చు? మనము x belongs to -2 2 close bracket, అందులో ఏమి ఉండకూడదు అంటే -0 అనే ఎలిమెంట్ ఉండకూడదు, -0. ఇక్కడ డొమైన్ ఏమవుతుంది? -2 2 -0. అంటే -2కి 2కి మధ్యలో ఉన్నటువంటి అన్ని విలువలు తీసుకోవచ్చు, కానీ ఏం తీసుకోకూడదు? 0 అనే వాల్యూ తీసుకోవద్దు. ఇదే మనకేమవుతుందంటే డొమైన్ అవుతుంది, డొమైన్ అవుతుంది. నెక్స్ట్, ఇప్పటివరకు మనము డొమైన్ అబ్జర్వ్ చేసాము. నెక్స్ట్ ఏం చేస్తామంటే ఇక్కడ డొమైను రేంజ్ రెండింటినీ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఫస్ట్ మనం డొమైన్ కనుక్కుంటాం. డొమైన్ ఎలా కనుక్కుంటాము? బైలో ఉన్న వాల్యూ అనేది 0కి సమానం కాకూడదు. అంటే ఎఫ్ ఆఫ్ ఎక్స్ని ఎలా డిఫైన్ చేస్తామంటే x minus 2 is not equal to 0, that implies x is not equal to 2. అంటే డొమైన్ ఏమవుతుంది ఇక్కడ? రియల్ నెంబర్ సెట్లో ఉన్నటువంటి అన్ని విలువలను తీసుకోవచ్చు, కానీ 2 అనే వాల్యూని తీసుకోవడానికి లేదు. ఒకవేళ 2 తీసుకున్నట్లయితే బైలో 0 అనే వాల్యూ వచ్చేస్తుంది. ఇది డొమైన్ అవుతుంది. రేంజ్ చూద్దాం. ఇప్పుడు f of x equal to x square minus 4 by x minus 2. X square minus 4ని ఎలా రాయొచ్చు మనము? X plus 2 into x minus 2 by x minus 2. అంటే మనం క్యాన్సిల్ చేసుకున్నట్లయితే f of x equal to x plus 2. మీరు క్లియర్గా ఇక్కడ అబ్జర్వ్ చేయండి. రియల్ నెంబర్ సెట్లో ఉన్నటువంటి అన్ని విలువలు తీసుకున్నట్లయితే 2 అనే వాల్యూని తప్ప డొమైన్ అవుతుంది. మనకి ఇక్కడ రేంజ్ రావాలి అంటే ఈ 2 అనే వాల్యూని మనం సబ్స్టిట్యూట్ చేయకూడదు. ఒకవేళ చేసామనుకోండి, is not equal to 2 plus 2, 2 plus 2 4 అవుతుంది. అంటే మనకు రేంజ్లో 4 అనే వాల్యూ తప్ప రిమైనింగ్ అన్ని వాల్యూస్ ఉంటాయి. అంటే డొమైన్లో 2 అనే వాల్యూ తప్ప అన్ని వాల్యూస్ ఉంటాయి, కానీ రేంజ్లో 4 అనే వాల్యూ తప్ప అన్ని వాల్యూస్ ఉంటాయి. దాన్ని ఎలా రాస్తామో చూడండి. రేంజ్ రియల్ నెంబర్ సెట్లో ఉన్నటువంటి అన్ని వాల్యూస్ని తీసుకుంటాము, అందులో 4 అనే వాల్యూ ఉండదు. మనం క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే రేంజ్ ఏమవుతుందంటే are minus 4, ఇక్కడ domain R minus 2. Next problem చూద్దాం. X by 2 minus 3x. First domain చేయాలి అంటే ఎఫ్ ఆఫ్ ఎక్స్ని ఎలా డిఫైన్ చేస్తాము? 2 minus 3x is not equal to 0, అంటే 2 is not equal to 3x. That implies x is not equal to 2 by 3. అంటే రియల్ నెంబర్ సెట్లో ఉన్నటువంటి అన్ని వాల్యూస్ని తీసుకోవచ్చు, మనం ఏం తీసుకోకూడదు, 2 by 3 అనే వాల్యూని తీసుకోకూడదు. అది ఎలా రాయొచ్చు? X belongs to R minus 2 by 3. ఇదే మనకేమవుతుంది? డొమైన్ అవుతుంది. ఇక్కడ మనం రేంజ్ కనుక్కోవాలి అంటే దాన్ని వైకి ఈక్వల్గా చేస్తాం. అంటే x by 2 minus 3x equal to y. That implies x equal to y into 2 minus 3x. వైతో multiply చేసినట్లయితే x equal to 2y minus 3xy. ఆ నెగిటివ్ వాల్యూని ఇటు రాస్తాను, x plus 3xy equal to 2y. X common రాయండి. ఎక్స్ కామన్ రాసినట్లయితే 1 plus 3y equal to 2y. X equal to 2y by 1 plus 3y. ఇప్పుడు మనం ఇక్కడ వై వాల్యూస్ని కనుక్కున్నట్లయితే అదే మనకేమవుతుందంటే రేంజ్ అవుతుంది. అది ఎక్కడుంది? బైలో ఉంది. అది ఎక్కడుంది? బైలో ఉంది. బైలో ఉంది కాబట్టి మనం ఎలా రాయొచ్చు? 1 plus 3y is not equal to 0, 3y is not equal to minus 1, y is not equal to minus 1, 1 by 3. అంటే రియల్ నెంబర్స్ ఎట్లా ఉన్నట్టు ఉంటే అన్ని వాల్యూస్ వస్తాయి, కానీ ఏ వాల్యూ రాదు? -1 by 3 అనే వాల్యూ రాదు. అప్పుడు రేంజ్ ఏమవుతుంది? Range R minus minus 1 by 3. మళ్ళీ ఒకసారి అబ్జర్వ్ చేయండి. డొమైన్ ఏమో R minus 2 by 3, range ఏమో R minus minus 1 by 3. Range కనుక్కునే సందర్భంలో మనం ఆ ఫంక్షన్ దేనికి ఈక్వల్ చేసుకుంటామంటే వైకి ఈక్వల్ చేస్తాము. వైకి ఈక్వల్ చేసుకుని ఎక్స్ ఈక్వల్ టు రాస్తాం. X equal to 2y by 1 plus 3y. 1 plus 3y అనేది దేనికి ఈక్వల్ కాకూడదు? 0కి ఈక్వల్ కాకూడదు. అంటే y is not equal to minus 1 by 3. అంటే రియల్ నెంబర్స్ ఎట్లా ఉన్నటువంటి అన్ని వాల్యూస్ వస్తాయి, కానీ -1 by 3 అనే వాల్యూ ఉండదు. ఇది మనం గమనించాలి. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం.
9 plus x square అంటే జనరల్గా అయితే మనం దీన్ని ఎలా డిఫైన్ చేస్తాము? 9 plus x square greater than or equal to 0 అని రాస్తాము. కానీ ఎక్స్ వాల్యూస్ అబ్జర్వ్ చేసినట్లయితే ఎక్స్ స్క్వేర్ ఉంది. మనం నెగిటివ్ వాల్యూస్ తీసుకున్నా పాజిటివ్ వాల్యూస్ తీసుకున్నా ఆటోమేటిక్గా అదేమవుతుందంటే పాజిటివే అవుతుంది. అంటే మనం రియల్ నెంబర్ సెట్లో ఉన్నటువంటి అన్ని వాల్యూస్ని తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ మనం డైరెక్ట్గానే డొమైన్ are అని రాయొచ్చు. అంటే రియల్ నెంబర్ సెట్లో ఉన్నటువంటి అన్ని విలువలు తీసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి మనం ఇక్కడ ఆర్ అని రాస్తాము. మరి రేంజ్ అబ్జర్వ్ చేసినట్లయితే suppose negative values positive values చూద్దాం. ఎఫ్ ఆఫ్ -2 అంటే ఎక్స్ ప్లేస్లో -2 రాస్తున్నాను. Square root of 9 plus -2 whole square that equal to square root of 9 plus 4 13. Next f of -1 square root of 9 plus -1 whole square that equal to square root of 9 plus 1 that equal to square root of 13 square root of 10. F of 0 square root of 9 plus 0 square that equal to square root of 9 that equal to 3. F of 1 square root of 9 plus 1 square that equal to square root of 9 plus 1 that equal to square root of 10. మరలా 10 వస్తుంది. నెక్స్ట్ మనం ఇక్కడ 2 అనేది అబ్జర్వ్ చేసినట్లయితే 13 వచ్చేస్తుంది. అంటే ఇక్కడ మనం గమనించినట్లయితే మినిమం వాల్యూ ఏమవుతుంది? 3 అవుతుంది. అలా మనం మ్యాక్సిమం వాల్యూ ఇన్ఫైనైట్ వాల్యూ అవుతుంది. అంటే రేంజ్ ఏమవడానికి అవకాశం ఉంది? 3 నుంచి మనం స్టార్ట్ చేసినట్లయితే 3, √10, √13 and so on. ఇప్పుడు మనం రేంజ్ ఏమవుతుందంటే range 3 to infinity, 3 to infinity అంటే 3 అనేది కూడా ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ ఏం రాయొచ్చు? క్లోజ్ బ్రాకెట్ రాయొచ్చు అనమాట. 3 to infinity. Next చూద్దాం. F of x equal to modulus of x plus modulus of 1 plus x. మీకు మోడ్యులస్ అనేది కనిపించినట్లయితే డొమైన్ ఏమవుతుందంటే క్లియర్గా రియల్ నెంబర్ సెట్లో ఉన్నటువంటి అన్ని వాల్యూస్ని తీసుకోవచ్చు కాబట్టి ఆర్ అవుతుంది. Domain R, domain R. మరి రేంజ్ కనుక్కోవడానికి మనం ఫస్ట్ ఎఫ్ ఆఫ్ -2 రాద్దాం. ఎక్స్ ప్లేస్లో -2 రాసినట్లయితే modulus of -2 plus 1 minus 2 1 minus 2 that equal to modulus of -2 2 minus 1 అంటే modulus of -1 plus 1 that equal to 3. F of -1 చూద్దాం. అంటే modulus of -1 plus 1 minus 1 that equal to -1 modulus ఉంది కాబట్టి ప్లస్ 1గా తీసుకుంటాం. 1 minus 1 0 that equal to 1. F of 0 అంటే modulus of 0 plus 1 plus 0 అంటే 0 plus 1 that equal to 1. Next f of 1, modulus of 1 plus modulus of 1 plus 1 అంటే 1 plus 2 that equal to 3. అంటే 3 నెక్స్ట్ వాల్యూ నెక్స్ట్ వాల్యూ అలా రావడానికి అవకాశం. ఇక్కడ మనము మినిమం వాల్యూని అబ్జర్వ్ చేసినట్లయితే 1 అనేది మినిమం వాల్యూ కనిపిస్తుంది, మ్యాక్సిమం అనేది ఇన్ఫైనైట్ వాల్యూస్గా తీసుకుంటాము. ఇక్కడ రేంజ్ ఏమవుతుంది? రేంజ్ 1 నుంచి మనం స్టార్ట్ చేసినట్లయితే 1 to ఇన్ఫినిటీగా తీసుకుంటాము, 1 to infinity. దీంతో మనకి డొమైను రేంజ్కి సంబంధించి ఒక అవగాహన అనేది కలిగి ఉంటుందని నేను అనుకుంటున్నాను. Thank you.